హాయ్ అండి, ఈ సైట్ వచ్చి విజయవాడ. ఇది మొత్తం అంతా కూడా వాడింది ప్రొఫైల్ వాడాము. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది సాఫ్ట్ క్లోజర్లు మొత్తం అంతా కూడా. డోర్స్ సౌండ్ రావడం కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అక్కడ ఏంటంటే మంచం వస్తుందని చెప్పేసి అక్కడ స్లైడింగ్ పెట్టడం జరిగింది. డోర్స్ ఓపెన్ చేసేటప్పుడు ఇది చూడండి, చాలా నీట్గా మూవ్ అవుతుంది, సౌండ్ అది రాదు, చాలా బాగుంటుందండి వర్క్. ప్రొఫైల్లో వస్తుంది, ఫోల్డింగ్ సిస్టమ్ వస్తుంది. నెక్స్ట్ ఏలూరు చేస్తున్నాము, ఎందుకంటే అది ఫోల్డింగ్, అది లోపల బయట కూడా షీట్ వస్తుంది. అది సేమ్ సన్మైక్ లుక్లోనే ఉంటుంది. అది స్లైడింగ్స్ అయ్యి వస్తుంది మొత్తం అంతా కూడా. పైన ఏంటంటే సీలింగ్ రావడం వల్ల అది లిఫ్టింగ్ డోర్స్ అనేది పెట్టలేదు, ఓపెన్ డోర్సే పెట్టాం మొత్తం అంతా కూడా. హైట్ పెరగడం వల్ల అది లిఫ్టింగ్ అనేది కుదరలేదు. అది చాలా బాగుంటుందండి. సింగిల్ కలరే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ కూడా సేమ్ చిల్డ్రన్ బెడ్రూము కింద స్లైడింగే ఇచ్చాము. అది కూడా డైరెక్ట్ డోర్స్ ఇద్దాం అనుకున్నాం, ఎందుకంటే అక్కడ మంచం బిగించుకుంటాం, మాకు ప్లేస్ సరిపోదని చెప్పేసి అన్నారు. వీడియో తీయడం అంతగా బాగోలేదండి, లాంగ్లో తీయడం వల్ల కొంచెం బాగా కనిపించట్లేదు కలర్స్ అవి, లైటింగ్ కూడా సరిగ్గా లేదు. మీరు ఎవరైనా చేయించుకోవాలని అనుకుంటే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడికన్నా వచ్చి చేస్తాం వర్క్ అయితే. ఇది వచ్చి బెడ్రూమ్లోకి వెళ్ళే దగ్గర షింకు సంబంధించి రెండు డోర్స్ ఇచ్చామండి. అవి గ్రే కలర్ వాడామండి. ఇది హాల్లో టీవీ యూనిట్ వస్తుంది. అక్కడ వాళ్ళకి బిగించుకుంటాం టీవీ అని చెప్పేసి ఇక్కడ చిన్నది పెట్టారు, దానికి రెండు డోర్స్ ఇచ్చాము. అలాగా మొత్తం అంతా కూడా ప్రొఫైలేనండి. ఇక్కడ దేవుడి మందిరానికి ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చి, ఒక డోర్కి స్వస్తికు, ఒక డోర్కి హోమ్ ఇచ్చి 3 గంటలు షేప్ కట్ చేపించి మోడల్గా అలా చేసామండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది వీడియో తీయడం కొంచెం సెట్ అవ్వలేదు. అది కింద ప్లాంక్ కూడా ఇచ్చాము, దగ్గరగా చూపించాలి అది పూజా సామాన్లు అవి పెట్టుకోవడానికి. ఇది వచ్చి డైనింగ్ దగ్గర అండి. ఇది అవి గ్లాస్ పెడతామని చెప్పేసి అంటే షీటే పెట్టేయండి అని చెప్పేసి అన్నారు.
వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి కదండి సార్ వాళ్ళు. దాని గురించి ఆ షీటే ఇచ్చాము. ఇది రెంట్కి ఇచ్చేది, ఇది హౌస్. ఇది మళ్ళీ పగిలిపోతే గ్లాసులు అవి అని చెప్పి అలా చేసామని చెప్పమారండి. ఇది ఫ్రేమ్ కూడా మొత్తం అంతా ఫోల్డింగ్ వస్తుందండి షీటు. చాలా అంటే చాలా బాగుంటుంది కిచెన్. ఇది కిచెన్కి వెళ్తాం ఇప్పుడు. కిచెన్ కూడా సేమ్ అంతే. అక్కడ మధ్యలో గ్యాప్ తక్కువ అని చెప్పేసి కింద స్లైడింగ్ ఇచ్చాము, ఓపెన్ డోర్లు కుదరదని అది కూడా స్లైడింగే పెట్టామండి. పైన ఏమో 2 డోర్స్ ఓపెన్ ఇచ్చాము అవి. దానిపైన కూడా ఓపెన్ డోర్సే. ఈ యూ షేప్లో బాక్స్ చేసామండి అది మొత్తం షీట్ తోటి. మొత్తం అంతా కూడా అల్యూమినియం ఛానల్ తోటి, తర్వాత ఏసీపీ షీట్ తోటి చేసాము. మీకు నచ్చిన కలర్ ఉంటుంది, మీరు ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, క్యాటలాగ్ ఉంటుంది. ఇదంతా కూడా హైడ్రాలిక్ ఇచ్చామండి. ఇది మొత్తం ఓపెన్ డోర్లు కాకుండా నీట్గా హైడ్రాలిక్స్ ఇచ్చి చేసాం వర్క్ అంతా కూడా. ఒకసారి చూడండి, ప్రతిదీ కూడా చెక్ చేయండి. అల్యూమినియం ఛానల్ అనేది కనిపించదు, మొత్తం అంతా కూడా మీకు షీట్ తోటి క్లోజ్ అయిపోయి మొత్తం షీట్ ఇలా బెండ్ తిరిగి ఫోల్డింగ్ అనేది జరుగుతుంది. ప్రతిదీ కూడా మీరు చెక్ చేయొచ్చు, ప్రతి వీడియో కూడా. వర్క్ విషయంలో ఎక్కడికైనా వస్తామండి, ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ కిచెన్ ఇది. ఆ చివరి షింక్ దగ్గర 2 డోర్స్ ఇచ్చాము, 5 బాస్కెట్లు ఇచ్చాము. తాళి, ప్లెయిను, కట్లేరు. ఇవేమో ప్లెయిన్ 2 ఇచ్చాము పెద్దవి సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ గ్యాస్కి సింగిల్ డోర్ ఒకటి ఇచ్చాము ఇక్కడ. దాని ఆపోజిట్లో వేరేగా సపరేట్గా బాక్స్ ఒకటి ఇచ్చామండి అది. దానికి 4 డోర్స్ ఇచ్చాము, 2 డోర్స్ ఒకటి, 2 డోర్స్ ఒకటి. అది కూడా దాని ఆపోజిట్లో చాలా బాగుంటుందండి వర్క్ అది కూడా. ఒకసారి చెక్ చేయండి మీరు ప్రతిదీ వీడియో కూడా. నా వీడియోస్ అల్యూమినియం ఛానల్ అనేది ఎక్కడ కనిపించదు, మొత్తం అంతా కూడా ఫోల్డింగ్ అయిపోతుంది షీటు. సన్మేక్ ప్లైవుడ్ పైన సన్మేక్ ఎలాగైతే అంటేస్తామో అలాగే ఉంటుంది. నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.